పూర్వకాలంలో ఉజ్జయిని రాజ్యంలో సోమదత్తుడు అనే ఒక పెద్ద వ్యాపారి ఉండేవాడు. అతని సంపద గురించి చెప్పాలంటే అతని ఇంటి తలుపులు సైతం బంగారంతో ఉండేవి. బంగారం, వెండి, వజ్రాలు ఇలా ఆయన దగ్గర లేనిదనేదే లేదు. ఆ ధనానికి సరిపోయే లోభం కూడా అతని మనసులో పెరిగిపోయింది. ఎవరైనా భిక్ష అడిగితే ఇది నా పుణ్యఫలం అని చెప్పి చిల్లి గవ్వ కూడా సహాయం చెయ్యని మహాలోభిగా మారాడు. ఒక రాత్రి సోమదత్తుడు బంగారు మందిరంలో నిద్రపోతున్నప్పుడు కుబేరుడు ప్రత్యక్షమై చాలా గంభీరంగా, సోమదత్త, ధనమనేది నది వంటిది, అది ప్రవహిస్తేనే పుణ్యం వస్తుంది. నువ్వు నీ సంపదను లోకహితం కోసం ఉపయోగించకుండా దాచుకుంటున్నావు. ధనం నిలిచిపోతే పాపమవుతుంది అని అంటాడు. సోమదత్తుడు భయపడి, ప్రభూ, నేను పాపం చేశానా అని అడుగుతాడు. దానికి కుబేరుడు కోపంతో, ధనమంటే దానం, దానం లేని ధనం పిశాచధనం. నీ ధనమోహం నీతో చావదు, అది నీ ఆత్మకే భారమవుతుంది. నీ మరణం తర్వాత నువ్వు ధనపిశాచిగా మారి ధనాన్ని కాపాడుతూ ఎప్పటికీ అశాంతిగానే ఉండిపోతావు అని శపించి అక్కడి నుంచి మాయమైపోతాడు. కొన్ని రోజులకే అతడు అనారోగ్యంతో చనిపోతాడు. అతని ధనం మాత్రం అలాగే ఉండిపోతుంది. ఆ రోజు నుంచి రాత్రులు ఆ బంగారు మందిరం దగ్గర విపరీతమైన శబ్దాలు, నాణాల చప్పుడు, మనిషి ఏడుపులు వినిపించేవి. గ్రామస్తులు భయపడిపోయి ధనపిశాచి అని పిలవడం మొదలుపెట్టారు. ఆ ధనాన్ని తాకాలని చూసిన వారికి ఆర్థిక నష్టాలు, దుష్టకలహాలు వచ్చేవి. ధనం దాచిపెడితే అది పిశాచధనం అవుతుంది, ధనం పంచిపెడితేనే అది లక్ష్మి అవుతుంది అని మనకి ఈ కథ చెబుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి.